ఎంతమంది చూసారో కానీ ఈ మధ్య మా వైఫ్ ఒక వీడియో చేసి ఒక ప్రతి మనిషికి కావాల్సినటువంటివి ఒక యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, గబక్కన ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి, పిల్లలు రేపు పెద్ద అయిన తర్వాత ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక లాయరు, ఒక అకౌంటెంట్ కావాలంటే ఏ విధంగా మనం వచ్చే ఇరవై సంవత్సరాలకు ప్లాన్ చేసుకోవాలనే విధంగా సేవింగ్స్ కానీ, గబక్కన ఇంటి పెద్ద కనుక చనిపోతే ఇంట్లో ఉన్న వాళ్ళు అనాథలు అవ్వకుండా రోడ్డు మీద పడకుండా వాళ్ళకు ఉండాల్సినటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉన్నాయి. అయితే దీన్ని ఒక శాచురేషన్ మోడ్ లో ప్రతి విలేజ్ లోకి వెళ్ళి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి ఇంట్లో ఆ మూడో నాలుగో ఈ పథకాలు ప్రతి వాళ్ళకి ఉండే విధంగా చేస్తే ఒకటి పోస్టల్ డిపార్ట్మెంట్ కు మేలు జరుగుతుంది, రెండు మీకు ఇన్సెంటివ్ వస్తుంది, మూడు ఆ కుటుంబానికి జీవితంలో ఎవ్వరు చేయలేనటువంటి మేలు చేసిన వాళ్ళు మీరు అవుతారు. ఈ విధంగా చేసే విధంగా దాదాపుగా ఇప్పుడు ఒక లార్జ్ సర్వే నిర్వహించబోతా ఉన్నాం. ముప్పై ఐదు లక్షల కుటుంబాలకి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గ్రామంలో యాభై ఇళ్ళకి వెళ్ళి అసలు వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళకి ఏమి మనం చేయగలమనే దాని మీద ఒక మ్యాసివ్ సర్వే తీసుకోబోతా ఉన్నాం. ఆ సర్వే వచ్చిన రిజల్ట్స్ ను బట్టి ప్రతి పోస్టల్ ఉద్యోగి కూడా సేవింగ్స్ అకౌంట్స్ ని ప్రతి గ్రామం, అంటే మీరు సుకన్య సమృద్ధి యోజన తీసుకున్నారనుకోండి, ఆ రెండు అవి మహిళా సమ్మాన్ నిధి, ఇవి రెండు కూడా ఈ రోజు అత్యంత హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఇచ్చేటువంటి schemes. Seven point five eight percent interest ఎక్కడ రాదు మీకు బ్యాంక్ అకౌంట్ లో పిల్లలకి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళకి చెప్పి చేయాల్సినటువంటి బాధ్యత మనకు ఒకటి ఉంది. అదేవిధంగా పేమెంట్స్ బ్యాంక్ తీసుకుంటే, పేమెంట్స్ బ్యాంక్ అంటే కేవలం డీబీటీ ద్వారా వచ్చే డబ్బులే కాదు, ప్రతి వ్యక్తికి రూరల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్లు ఏ బిల్లులైనా కూడా దాని నుంచి పే చేసుకునేటట్టు ఉండాలి. మన డబ్బు ఒక దాని నుంచి ఇంకో దానికి ట్రాన్స్ఫర్ చేసుకునే విధంగా ఉండాలి. అక్కడి నుంచి అవసరమైతే మీరు మ్యూచువల్ ఫండ్స్ లో కానీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ లో కానీ రూరల్ లో ఉన్న ప్రతి పేదవాడు కూడా ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం కల్పించాలి. ఎందుకంటే ఈరోజు స్టాక్ మార్కెట్స్ ఇవన్నీ చూస్తా ఉంటే విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి, దేశ సంపద పెరిగిపోతా ఉంది. ఈ దేశ సంపదలో కేవలం కొంతమంది మాత్రమే పార్టిసిపేట్ చేయకూడదు. ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి నిరుపేదను కూడా ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత అందులో పెట్టుకుంటే వాళ్ళ జీవనం కూడా బాగుంటుంది అనే విధంగా పేమెంట్స్ బ్యాంకును కూడా త్వరలో మార్చబోతా ఉన్నాం, దాంట్లో అన్ని ఫీచర్స్ తీసుకొచ్చే విధంగా.
సంతోషం. ఇవాళ పోస్ట్ ఆఫీస్ బిల్డింగ్ శంకుస్థాపనకి మన సత్తెనపల్లి నియోజకవర్గంకి విచ్చేసినటువంటి పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈనాటి శంకుస్థాపన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు సత్తెనపల్లి నియోజకవర్గం నుండి. డయాస్ మీద మరి ఖాళీ లేకపోవటం వల్ల అన్నిగా భావించొద్దని చెప్పేసి నేను అందరినీ కోరుతూ, మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు తాను గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి గెలవడం, దాని తర్వాత ఆయన మోడీ గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రివర్యులుగా జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా వచ్చినప్పుడల్లా కూడా ప్రతి డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి ఉమ్మడి గుంటూరు జిల్లా అభివృద్ధికి ఏమేం చేయాలో కేంద్ర ప్రభుత్వం నుండి రైల్వేస్ కానీ, పోస్టల్స్ కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి పార్టిసిపేట్ చేయటం, అలాగే మన పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు మరి ఊళ్ళో లేకపోవటం వల్ల ఈరోజు రాలేకపోయినారు. మరి వారి సహకారంతో మనం పేరేచర్ల కొండమోడు రోడ్డు కానీ, అలాగే సత్తెనపల్లి మాదిపాడు రోడ్లో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి అనేక సంవత్సరాలుగా మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటిది, అది కూడా త్వరలో నేను నేను అనుకోవటం వచ్చే నెలలో వర్క్స్ మొదలు పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ రకంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా మనం అమరావతి కానీ, పోలవరం కానీ, గోదావరి పైన అనుసంధానం కానీ, ఈ రకంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. మరి పెద్దలు మంత్రివర్యులు పెమ్మసాని.